సర్పంచుల పదవీకాలం ముగియడంతో గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక అధికారుల పాలనకు రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా చిన్నశంకరంపేట మండలంలోని 29 గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక అధికారులు బాధ్యతలు స్వీకరించారు. కాదా చిన్నశంకరంపేట, అంబాజీపేట గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన అధికారులను తాజా మాజీ సర్పంచులు సానా సాయిలు, రాజిరెడ్లు శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ సర్పంచుల పదవీకాలం ముగిసినందువల్ల ప్రత్యేక అధికారులుగా ప్రభుత్వం తమను నియమించడం జరిగిందని, అందుకు గ్రామస్తులు అభివృద్ధి విషయంలో తమకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్తో పాటు తాజా మాజీ సర్పంచ్లు రాజిరెడ్డి, సానా సాయిలు, తాజా మాజీ ఉప సర్పంచ్ చిరంజీవి, పంచాయతీ కార్యదర్శులు దుర్గాభవాని, సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శంకరంపేట గ్రామ పంచాయతీ సర్పంచుల పదవీ కాలము ముగిసినందున స్పెషల్ ఆఫీసర్గా ప్రభుత్వము మా ప్రభుత్వ అధికారులను నియమించడం జరిగింది. అందులో భాగంగా శంకరంపేట మరియు అంబాజీపేటకు నన్ను స్పెషల్ ఆఫీసర్గా ఇవ్వడం జరిగింది గ్రామ పంచాయతీకి. దీంట్లో భాగంగా మేము ఏదైతే సర్పంచ్ పదవీ కాలం ముగించిన సర్పంచ్ గారు మాకు పూర్తి సహకారం అందిస్తారని కోరుకుంటూ, అలాగే ప్రజలకు మేము ఈ సందర్భంగా మాకు ఎంత అయితే సాయం చేయగలుగుతామో అంత సాయం చేయడానికి మేము కృతనిశ్చయంతో ఉన్నాము. కావున ప్రజలందరూ, గ్రామ పంచాయతీ శంకరంపేట ప్రజలందరూ మాకు సహకరించి మనం ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాము.